ఇదే మే హరియాని ఇల్లు.
అవునా? సొంతం ఇల్లా వాళ్ళది?
కాదు, దీంట్లో బాడెక్కుంటారు.
ఉంటాడా వాడు?
దో బండి ఉందంటే ఉన్నట్టే రా, పదాం రా, పిలిచే తెలుస్తుంది. హరి, రే హరి.
చెప్పండి అక్క, ఏ గిట్ట వచ్చారు?
ఇదో జ్యోతి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అంట, పాప ఉందేమో పిలుద్దాం మయ్యమరాలను.
వారిని పాసుకులా ఇప్పుడే బజార్కు పోయి ఏందో తెచ్చుకుందాం అని చెప్పేసి కొంచెం ముందు వచ్చింటేమి.
యాడికి పోయింది?
బజార్కు పోయి ఏంటో తెచ్చుకుంటే కానీ.
ఏం తెచ్చుకొని పోయింది?
ఏమో తెలియదు, కానీ మాకు చెప్పి చేస్తారా ఏంది?
మీకు చెప్పకుంటే డబ్బు కాద్దా?
వారిని మాకు చెప్పర్లేక ఏక చెప్పక.
చెప్పు. మా వదినది శ్రీమంతం రేపు, మీరు ఖచ్చితంగా రావాలి.
కొంచెం తెలివి ఉందా లేదక్క? ఆడోళ్ళని ఆడోళ్ళు పిలుచుకోండి ఇక్కడ, నాకు బొట్టు పెట్టి పిలిచారండి ఇక మీరు.
మీ భార్య లేదు కదా, అందుకు నీకు మర్యాద చేద్దామని బొట్టు పెట్టి పిలుస్తాను.
రామచంద్ర ప్రభు.
మీ పాసులో ఏం మర్యాద. సరే, ఆ పాప వచ్చి నేను చెప్తా గానీ ఎప్పుడు శ్రీమంతము?
రేపు, ఇద్దరు తప్పకుండా రాండి.
రేపా? సరే, నేను చెప్తా, మీరు పాండి, చెప్తా పండి. ఏం మనుషులు ఉన్నారు, నాకు బొట్టు పెడతారు మీరు మానం పోయేదానికి. ఏం మనుషులు ఉన్నారు, నాకు బొట్టు పెడతారు మీరు మానం పోయేదానికి.
మమ్మీ, రేపు శ్రీమంతానికి వచ్చిన వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్ చీరలు ఇద్దాం అనుకుంటున్నా. ఒకసారి మీ తమ్ముడిని అడుగు మేము, మంచి చీరలు ఏడ దొరుకుతాయో తక్కువ రేట్లో.
ఆ కూతురు ముందే కూర్చుంటేమి, వాడు పోయి మళ్ళీ డోర్ పెట్టుకుని లోపలికి పోయా. సరే రా పిలుద్దాం. ఆ కాలింగ్ బెల్ నొక్కు మళ్ళా. ఏ హరి, ఈడు యాండాడో.
ఏమమ్మా తల్లి, మళ్ళీ వచ్చారు మీరు?
ఏం లే, వీళ్ళ వదిన శ్రీమంతం అని చెప్పింది కదా, రిటర్న్ గిఫ్ట్కు చీరలు ఇవ్వాలంట. మన పులివెందుల్లో మంచి చీరలు ఏడ దొరుకుతాయో చెప్పురా, పోయి తెచ్చుకుంటాది.
రిటర్న్ గిఫ్ట్ కూడా పెట్టారు మళ్ళీ మీరు?
మా ఇండ్లల్లో ఏ ఫంక్షన్ జరిగినా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేది ఆచారం లేరా.
అయితే మీ ఫంక్షన్కు ప్రతి ఒక్క ఆడోళ్ళు వచ్చారు.
ముందు ఆ మంచి చీరలు ఏండో చెప్పురా నువ్వు.
వాళ్ళకు మంచి చీరలు ఇవ్వాలనుకుంటున్నారు మీరు. దానికి చెప్తా మీకు, చూడండి ఒకసారి. ఇది మన పులివెందుల్లో కొత్త బస్ స్టాండ్ ఆపోజిట్ టీటీడీ కళ్యాణ మండపం ఉంది కదా, దానికి నుంచి కరెక్ట్గా 100 మీటర్స్ దూరంలో అన్నపూర్ణ శారీస్ అని చెప్పేసి మన పులివెందుల్లోనే ఉంటుంది. సో ఇక్కడ కదా, ఈ శారీస్ బయట ఎక్కడన్నా కానీ మీరు తీసుకుంటే ఒక్కొక్క శారీ 300 ఉంటుంది. మన పులివెందులోని అన్నపూర్ణ శారీస్ ఇక్కడ షాప్కి వస్తే కనుక ఎంత పడతాయి ఇక?
ఒక్కొక్క చీర అయితే 300, కానీ మనకి రెండు చీరలు కూడా కలిపి 459కి.
సో 459కి అంటే ఇంత మంచి ఆఫర్ ఎక్కడ ఇవ్వరు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. అక్క, వీటిలో మామూలుగా కలర్స్ కానీ మోడల్స్ కానీ ఉంటాయి కదా, ఎన్ని ఉన్నాయి కలర్స్, ఎన్ని ఉన్నాయి అక్క?
దగ్గర దగ్గర 10 నుంచి 15 వరకు ఉన్నాయి.
కలర్స్ కానీ మోడల్స్ కానీ. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. మీకు తక్కువలో ఈ సంక్రాంతికి ఆఫర్ కావాలనుకుంటే కనుక ఇక్కడ విజిట్ చేయండి. ఈ మామూలుగా క్యాజువల్గా ఇంటి దగ్గర కట్టుకుంటూ అంటారు కదా, పనులకి వెళ్ళేటప్పుడు అట్లా Daily wear saris ఇవి అనమాట.
Daily wear sarees.
ఇవి ఇవేంటివి ఇక?
ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. మనకు ఒక్కొక్కటి వచ్చేసి 750 రూపాయలు పడుతుంది. బట్ ఆఫర్లో మనం టూ శారీస్ ఇచ్చేస్తున్నాం అనమాట. ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్గా మన కస్టమర్స్కి, ముఖ్యంగా లేడీ ఫాలోవర్స్కి, వాళ్ళు చాలా ఇష్టంగా కట్టుకుంటారు కదా, సో వారి కోసం.
అంటే ఇవి ఎంత అక్క రెండు కలిపి?
రెండు కలిపి కూడా 750యే.
మామూలు ఒక్కొక్కటి అయితే?
ఒక్కొక్కటి అయితే మనకి 750 పడుతుంది, కానీ 750కి ఆఫర్ కిందకి మన లేడీస్కి టూ ఇచ్చేస్తున్నాం.
సో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు రెండు కలిపి అతి తక్కువ రేటుకే ఇచ్చినారు. ఇవి కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అంట. వీటిలో కూడా ఉన్నాయి కదా మోడల్స్, కలర్స్?
మోడల్స్ ఉన్నాయి.
దగ్గర దగ్గర 10 ఉన్నాయి.
సో వీటిలో కూడా ఉన్నాయి. సో ఇంకా వీటితో పాటు ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తా చూడండి. సో ఇవి వచ్చేసి తణుకు శారీస్. మామూలుగా చూస్తూ ఉంటాం మనం ఎక్కడన్నా కానీ ఎండలో వెళ్తా అంటే కన్నా మన కళ్ళల్లోకి రిఫ్లెక్షన్ పడుతూ ఉంటుంది. సో వాటిలో ఈ మంచి స్పెషల్ అంట అక్క. ఇవేంతక్క?
ఇవి వచ్చేసి మనకు ఈచ్ వన్ వచ్చేసి 980 రూపాయలు పడుతుంది. కానీ ఆఫర్ కిందకు మనము రెండు చీరలు కూడా కలిపి 890కి రెండు చీరలు.
ఎందుకు ఇంత మంచి తక్కువ? ఎవరు ఇవ్వరు కదా, ఎందుకు అట్లా?
ఎందుకనంటే మన పులివెందుల్లో ముఖ్యంగా లేడీ ఫాలోవర్స్కి మన షాప్ పరిచయం కావాలి, ఆ ఉద్దేశంతో హోల్సేల్. నాకు ఈ బడ్జెట్ కాదు ఇంపార్టెంట్, లేడీస్కి తక్కువ ధరల్లో క్వాలిటీ చీరలు ఇచ్చామా లేదా అన్నది అది నా ధ్యేయం అనమాట.
ఓకే అక్క. అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమైనా ఉందా అక్క మీది?
ఉంది ఉంది.
ఏది అక్క ఐడి?
మన అన్నపూర్ణ శారీసే.
అన్నపూర్ణ శారీస్ అని చెప్పేసి అక్క వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో అవుతానండి. అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది, కొత్త కొత్త శారీస్ పెడతా ఉంటుంది. నెంబర్ కూడా ఉంటుంది అక్కది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే వీటితో పాటు ఇంకా ఉన్నాయి చూపిస్తా చూడండి. ఇవి అక్క, ఇవేంటి అక్క ఇవి?
ఇది చాలా చాలా వెయిట్లెస్ అండ్ స్మూత్ శారీ. బ్లౌజ్ కూడా బాగా మంచిగా వచ్చింటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి ఎలా వస్తుందంటే విత్ వర్క్ వస్తుంది అనమాట. ఎంత మంచి వర్క్ వస్తుందంటే మనం బర్త్డే పార్టీస్కి కావచ్చు, ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి, సీమంతాలకి అటు ఇటు వెళ్ళినప్పుడు మనం ఎవరికైనా పెట్టడానికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే అక్క.
ఈ శారీ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్, దీనికి స్మూత్ ఫ్యాబ్రిక్కి మంచి వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు.
ఓకే, ఇదెంత అక్క శారీ?
మనకి 670 రూపాయలు పడుతుంది.
ఓకే
కానీ మనకి ఆఫర్లో 850కి విత్ ఫ్యాన్సీ చీర కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, దీనికే ఈ చీర కొన్నాం అనుకోండి, ఈ చీర ఎంత బాగుంటుంది తెలుసా?
ఓకే అక్క. ఓ ఓకే, ఇది ఈ చీర కొన్ని వాళ్ళకి ఇది వచ్చేసి 800 పడుతుంది కదా అక్క.
లెనిన్ కాటన్ అన్నమాట ఇది.
ఇది ఎంత పడుతుంది అక్క?
ఇది వచ్చేసి మనకి బయట అమ్మితే 500కి అవుతుంది, కానీ 500 కాకుండా 800కే ఇది మనము రెండు చీరలు ఇచ్చేస్తున్నాము.
ఓకే అక్క. ఓ, ఈ శారీ కొన్న వాళ్ళకి ఈ శారీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. సో మనకు
850కి రెండు చీరలు,
ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు మంచి శారీ కొన్న వాళ్ళకు ఇది దీనికంటే ఇంకా బాగుంది, అంటే వెయిట్ లెస్ ఉంది ఇది కూడా శారీ.
వెయిట్లెస్, లెనిన్ కాటన్ చాలా బాగుంటుంది.
సో ఇది ఇస్తున్నారు. అక్క వీటితో పాటు ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి.
మిగతా ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా బోలెడు ఉన్నాయి మన దగ్గర.
అక్క ఇవి వచ్చేసి మనకు చేతులతో హ్యాండ్ వర్క్ చేసింటారు కదా, డిజైన్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవి కూడా.
డిజైన్
ఇవి ఎంత అక్క శారీస్?
ఇవి మనకి స్టార్టింగ్ ప్రైస్ 2000 నుంచి దగ్గర దగ్గర 5000 వరకు ఫ్యాన్సీలో దొరుకుతాయి.
అక్క ఇవి కూడా ఆఫర్ ఉన్నాయి అక్క ఇప్పుడు?
ఇవి ఆఫర్ అంటే 30% ఆఫర్ ఇచ్చేస్తా.
ఓకే, ఈ ఫ్యాన్సీ ఐటమ్స్కు 30% ఆఫర్ అయితే ఉన్నాయి. ఇవే కాకుండా అక్క వాళ్ళ దగ్గర మీరు చూడండి, ఇటు పక్కనే తగ్గనే ఉన్నాయి అన్ని. సో మనకు కావాల్సిన కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో దగ్గర దగ్గర 20 మోడల్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో కూడా ఫ్యాన్సీ ఐటమ్ మనకు కావాల్సిన కలర్ ఏదైనా సరే వచ్చి మీరు చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వాటితో పాటు పట్టు శారీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫ్యాన్సీ ఐటమ్ అయితే 2000 నుంచి 5000 వరకు, పట్టు శారీలు అయితే 2000 నుంచి 10,000 వరకు కనుక.
10,000 వరకు ఉన్నాయి.
సో మనకు శారీస్ అంటేనే పులివెందులలో అన్నపూర్ణ శారీస్ గుర్తు రావాలన్నట్లు అక్క వాళ్ళు ఆఫర్ పెట్టారు.
వేల వరకు.
సో మోడల్స్ కూడా అలా ఉన్నాయి. సో ఈ సంక్రాంతికి మీరు ఎవరైనా కూడా మంచి శారీస్ తీసుకోవాలనుకుంటే, లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి మీరు వాళ్ళకి గిఫ్ట్గా పెట్టాలనుకున్నా, లేదు మీరే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా షాప్కి విజిట్ చేయండి. ఒకసారి వచ్చినారంటే మొత్తం విజయవాడ, గుంటూరు, చెన్నై షాపింగ్ మాల్, పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఉంటాయి కదా, అట్లాంటివన్నీ ఇక్కడే ఉన్నట్లున్నాయి. సో మన పులివెందుల ఆడవాళ్ళ కోసం మాత్రం అక్క ఈ ఆఫర్ పెడుతున్నారని చెప్తున్నారు. సో తొందరగా, వీలైనంత తొందరగా, సంక్రాంతి వరకు ఈ ఆఫర్ కాబట్టి తొందరగా విజిట్ చేసి ఇక్కడున్న శారీస్ అన్ని అతి తక్కువ ధరలోనే మీ సొంతం చేసుకోండి. అక్క, మన పులివెందుల ఆడపడుచులకు ఇంత తక్కువ ఆఫర్లో మీరు శారీస్ ఇస్తున్నందుకు అంటే మన ఛానల్ తరపున కూడా మీకు కృతజ్ఞతలు అక్క.
ఇంకొకటి చెప్పలేదు మీకు.
చెప్పండి అక్క.
మన కస్టమర్స్కి 1000 రూపాయలకి స్పాట్ గిఫ్ట్ కూడా ఉంటుంది.
అవేంటి అక్క?
స్పాట్ గిఫ్ట్ అని అంటే కస్టమర్స్ హ్యాపీ ఫీల్ అవ్వాలి.
అక్క.
తక్కువ చీరలో డబ్బు, I mean డబ్బులు పెట్టిన ఒక్క రూపాయి కూడా ఎవరికి రాదు ఫ్రీగా.
అక్క.
ఎంతో కష్టపడితేనే వాళ్ళకి రూపాయి రూపాయి వస్తుంది. కొంతమంది పాపం పోపు డబ్బాలో దాచుకుంటారు లేడీస్.
అక్క.
సో వాళ్ళందరికీ కూడా ఫేవరబుల్గా మన శారీస్, అన్నపూర్ణ శారీస్ తరపున స్పాట్ గిఫ్ట్ కూడా ఉంటుంది. సో ఆ గిఫ్ట్ చూసినప్పుడల్లా మన షాప్ గుర్తు రావాలి.
అంటే ఇవి కాకోకుండా అవి కూడా సపరేట్ మళ్ళీ ఆఫర్.
అవి కూడా 1000 రూపాయలు విలువ చేసిన వాళ్ళకి స్పాట్ గిఫ్ట్, 3000 విలువ చేస్తే ఐరన్ బాక్స్, 5000 విలువ చేస్తే బౌల్ సెట్, I mean 7000 చేస్తే డిన్నర్ సెట్.
సో
ఇంకొకటి లక్కీ డ్రాలో వాల్ మౌంటైన్ ఫ్యాన్ అన్నమాట.
ఓకే.
సో అది లక్కీ డ్రాలో ఇచ్చేస్తాము.
సో వీటితో కాకుండా ఎక్స్ట్రా ఆఫర్లు కూడా, మన ఇంటికి కావాల్సిన ఆఫర్లు కూడా అక్క వాళ్ళు పెట్టారు. సో ఇది సంక్రాంతి వరకే కదా అక్క?
సంక్రాంతి వరకే.
సంక్రాంతి వరకే కాబట్టి ఇంత మంచి చక్కటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మన పులివెందులోని మరిన్ని అప్డేట్ కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.
Bye.
సరే కానీ మేము పోయి తెచ్చుకుంటాము. పులివెందులలో ఉండే వాళ్ళు పండగ సీజన్ సంక్రాంతి కదా ఇప్పుడు, వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళకి చెప్పురాట.
ఓ, పండగ సీజన్కి ఇది ఆఫర్ కూడా ఉండేది సంక్రాంతి వరకే అక్క ఇది.
మరి చెప్పు ఎంత నుంచి ఎంత వరకు ఉంటుందో.
సో ఫ్రెండ్స్, మన పులివెందులో ఎవరైనా కూడా ఈ సంక్రాంతికి మంచి శారీస్ కోసం మీరు వెతుకుతుంటే కనుక నేను చెప్పిన విధంగానే కొత్త బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న టీటీడీ కళ్యాణ మండపం పక్కనే, అక్కడ నుంచి 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళండి. మీకు నచ్చిన శారీస్, మీకు నచ్చిన మోడల్స్లో, మీకు నచ్చిన కలర్స్లో దగ్గర దగ్గర వాళ్ళ దగ్గర మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళండి, తీసుకోండి. సో శారీసే కాకుండా శారీస్తో పాటు వాళ్ళు మళ్ళీ మనకు రిటర్న్ గిఫ్ట్స్ మీ మాదిరే వాళ్ళు కూడా ఇస్త్రీ పెట్టె, రైస్ కుక్కరు, పప్పు కుక్కరు, మనకు వాటర్ హీటరు ఇలాంటివన్నీ ఇస్తున్నారు.
వాటర్ బాటిల్.
అక్కడికి వెళ్ళి తీసుకోండి. పోండి తల్లి, ఐమెచ్చే నేను చెప్తా, మీరు ఏడని ఈసారి మొగోళ్ళకి బొట్టుగానే పెట్టారు, మీకు బాగా పాడి.